Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. థర్స్డే సత్యమేవ జయతేకు స్వాగతం. వియత్నాం తెలుసా? వియత్నాం ప్రపంచంలో ఒక చిన్న దేశం, కానీ అది అమెరికా వంటి ఒక పెద్ద శక్తివంతమైన దేశాన్ని తలవంచేలా చేసింది. దాదాపు 20 సంవత్సరాలు సాగిన యుద్ధంలో అమెరికా ఓడిపోయింది. అమెరికాపై విజయం సాధించిన తర్వాత ఒక విలేకరి ఆ అధ్యక్షుణ్ణి ఒక ప్రశ్న అడిగారు. మీరు యుద్ధంలో ఎలా గెలిచారు, లేదా మీరు అమెరికాను ఎలా తలవంచేలా చేశారు అని అడిగాడు. ఆ ప్రశ్నకు అతనిచ్చిన సమాధానం వింటే మనం ఆశ్చర్యపోతాం మరియు మన గుండె కూడా గర్వంతో నిండిపోతుంది. అన్ని దేశాల్లోకెల్లా అత్యంత శక్తివంతమైన దేశమైన అమెరికాను ఓడించడానికి నేను ఒక గొప్ప భారతీయ రాజు యొక్క చరిత్రను చదివాను మరియు ఆ జీవిత చరిత్ర నుండి పొందిన స్ఫూర్తిని, యుద్ధనీతిని ఉపయోగించాను. అందుకే మేము విజయం సాధించాం అన్నాడు. ఆ గొప్ప రాజు ఎవరు అని అడిగారు. అతను లేచి నిలబడి ఇలా సమాధానం చెప్పాడు. అతను భారతదేశంలోని రాజస్థాన్కు చెందిన మేవార్ మహారాణా ప్రతాప్ సింగ్ అని. మహారాణా ప్రతాప్ పేరు చెప్పేటప్పుడు అతని కళ్ళలో ఒక కాంతి కనిపించింది. అతను అన్నాడు కదా, అటువంటి రాజు మా దేశంలో పుట్టి ఉంటే మేం ప్రపంచం మొత్తాన్ని పరిపాలించి ఉండేవాళ్ళం. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ అధ్యక్షుడు మరణించాడు. అతను తన సమాధిపై ఏం రాయించుకున్నాడో తెలుసా? ఇది మహారాణా ప్రతాప్ శిష్యుడి సమాధి అని. ఒకసారి వియత్నాం విదేశాంగ మంత్రి మన భారతదేశ పర్యటనకు వచ్చారు. నిర్ణయించిన కార్యక్రమం ప్రకారం మొదట ఎర్రకోటను, తర్వాత గాంధీ గారి సమాధిని చూయించారు. ఇవన్నీ చూసిన తర్వాత అతను మేవార్ మహారాజు మహారాణా ప్రతాప్ సమాధి ఎక్కడ ఉంది అని అడిగాడు. అప్పుడు మన ప్రభుత్వ అధికారులు ఆశ్చర్యపోయారు. అది ఉదయ్పూర్లో ఉందని చెప్పారు. ఆ విదేశాంగ మంత్రి ఉదయ్పూర్కి వెళ్ళి అక్కడ మహారాణా ప్రతాప్ సమాధిని సందర్శించుకున్నాడు. సమాధిని సందర్శించిన తర్వాత అతను ఆ సమాధి దగ్గర ఉన్న మట్టిని తీసుకొని ఒక సంచిలో నింపుకున్నాడు. దీనెందుకు తీసుకెళ్తున్నారు అని అడిగారు అక్కడి వాళ్ళు. అప్పుడు ఆయన అన్నాడు కదా, ఈ మట్టి వీరులది. ఈ మట్టిలో ఒక గొప్ప రాజు జన్మించాడు. నేను ఈ మట్టిని నా దేశపు మట్టిలో కలుపుతాను. తద్వారా నా దేశంలో కూడా అలాంటి వీరులే జన్మిస్తారు. ఈ రాజు కేవలం భారతదేశానికే కాదు, యావత్ ప్రపంచానికే గర్వకారణం కావాలి అన్నాడు ఆ మంత్రి. ఇదండి మన భారతీయుల యొక్క గొప్పతనం. వీలైతే మహారాణా ప్రతాప్ సింగ్ మొత్తం కథను మీ ముందుంచుతాను తర్వాతి కథనంలో. నచ్చితే మీకు తెలిసిందే. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు. సబ్స్క్రైబ్ మరవద్దు సుమి.